జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఒక ఆడపిల్ల ఇలా కూడా చేస్తారా అని ఆశ్చర్యకరమైన సంఘటన రెండు వేల ఇరవై మూడులో జరిగింది. కోర్టు ఇప్పుడు తీర్పిచ్చి ఆ నిందితురాలు, ఆ దుర్మార్గురాలకి శిక్ష వేసింది. ఎన్నేళ్ళు తెలుసా? Twenty years. ఏం చేసిందో తెలుసా లేడీ? రాజస్థాన్కి సంబంధించిన అమ్మాయి పదహారేళ్ల అబ్బాయిని కిడ్నాప్ చేసి ఆ అబ్బాయి మీద లైంగిక దాడి చేసిందిట. అప్పుడు ఎవరైతే ఆ అబ్బాయి ఉన్నాడో వాళ్ళ అమ్మ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆ అమ్మాయి మీద విచారణ జరపమంటే ఆ అబ్బాయి ఆ అమ్మాయి దగ్గర దొరకటం, ఆ అమ్మాయి అతన్ని పలుమార్లు లైంగిక దాడి చేయటం, ఇవన్నీ అందరూ చూడటం వల్ల ఆ అమ్మాయిని కోర్టులో ప్రవేశపెట్టి శిక్ష ఇరవై సంవత్సరాలు జడ్జి గారు వేశారు. ముప్పై సంవత్సరాల ఆ అబ్బాయి, పదహారేళ్ల అబ్బాయి వాళ్ళ అమ్మ పోరాడి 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 మొత్తానికి శిక్ష ఖరారయ్యి ఆ అమ్మాయికి శిక్ష పడింది ఇరవై సంవత్సరాలు. దాని తర్వాత ఇలాంటి శిక్షలే మగవాళ్ళని బ్లాక్మెయిల్ చేసిన, మొగుళ్ళని ఇబ్బంది పెట్టి చంపేస్తున్న వాళ్ళకు కూడా వెంటనే శిక్షలు ఉన్నాయనుకోండి. ఫోర్ నైంటీ ఎయిట్ కేసులని అవని ఇవని తెగ ఇబ్బంది పెడుతున్న ఆడవాళ్ళకు కూడా అవి నిజమైతే మగవాళ్ళకి శిక్ష పడాలి, ఫేక్ అయితే మాత్రం ఆడవాళ్ళకు కూడా ఇలాంటి ఇరవై ఏళ్ల శిక్షలు, ముప్పై ఏళ్ల శిక్షలు వేస్తే సమాజం బాగుపడి మొగుడు పెళ్ళాలు కాపురాలు చక్కగా చేసుకుంటారని నా ఉద్దేశం. అంతేగా నేను ఆడ స్త్రీ ద్వేషిని కాదు. ఫేక్గా పెట్టి వాళ్ళని హింసించాలనే ఉద్దేశంతో, వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో చేస్తున్న ఆడపిల్లలకి ఇలాంటి శిక్షలే ఉంటాయంటే ప్రతి ఒక్కళ్ళు చక్కగా కాపురాలు చేసుకుంటారు. ప్రతిదీ ఆడవాళ్ళు చెప్పిందే చెల్లుతుంది, ఆడవాళ్ళదే పెత్తనాలు ఉంటాయని చెప్పి ఎప్పుడైతే అనుకుంటున్నారో ఈ ఫోర్ నైంటీ ఎయిట్లు, లేకపోతే ఆడవాళ్ళ మీద ఏదో దాడి చేయబోయారని ఏది కారణం వెతికినా అదొకటి చూపిస్తున్నారు. ఆ ఆఫీసుల్లో ఆఫీసర్లు రే మంచిగా పనిచేయవి ఏంటంటే, నా మీద వాడికి లైంగిక దాడి చేయబోతున్నాడు, లేకపోతే నా మీద ఇట్లాంటివి ఉన్నాయని చెప్పి బయటకు వచ్చి టక్మని ఒకటి చెప్పంగానే చాలు, వాడి జీవితం, వాడి చాప్టర్ ఆ రోజుతో ఖాళీ. అందుకని ఇట్లాంటివి ఏవీ లేకుండా ఉండాలి అంటే గట్టిగా పరిశోధనలు చేసి చక్కగా అన్ని రకాలుగా ఇబ్బంది లేకుండా చూడండి. ఓకేనా?